అసలు ఏంటిది లాస్ట్ ఇది చేస్తారు కదా, మెగా మూవీ బాటలో రాజమౌళి.
వదిలేద్దాం. మెగా మూవీ అంటే ఇక్కడ మెగాస్టార్ అని కాదు, మెగా మూవీస్. మెగా అన్నది అసలు చిరంజీవికి మెగా అన్న పేరు ఎందుకు వచ్చింది? ఆయన చాలా పెద్ద, అంత పెద్ద నటుడు పరిశ్రమలో అన్నట్టుగా కదా. ఇండస్ట్రీలో ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా సినిమాలని ఇవన్నీ రావటము, వాటికి భారీ కలెక్షన్స్, మీలాంటి వాళ్ళంతా మొదటి రోజు ఎంత, మొదటి వారం ఎంత, ఇవన్నీ చూడడం జరుగుతుంది కదా. రాజమౌళి సరే సరే దీనికి నాంది పలికి బాహుబలితో ఈ తెచ్చినవాడు కదా. సో రాజమౌళి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఈ మధ్య, ఇన్ అండ్ అవుట్ రాజమౌళి ఏదో సంథింగ్. దాంట్లో ఆయన సరే ఇప్పుడు ఆయన మహేష్ బాబు 29 అని సినిమా తీస్తున్నాడు మహేష్ బాబుతో, అది భారీ ఎత్తున అది ఉన్నాయి. ఆయనతో ఇంటర్వ్యూ చేసినప్పుడు మీ తదుపరి సినిమా ఏంటి మహేష్ బాబు దయ్యాక అంటే, అదేమో నేను చెప్పలేను కానీ నేను 3 సినిమాల కోసం ఎదురు చూస్తున్నాను. అది ఒకటి పవన్ కళ్యాణ్తో ప్రశాంత్ నీల్ తీస్తున్నటువంటి, పవన్ కళ్యాణ్ కాదు, ప్రభాస్తో రాబోయే స్పిరిట్, ఎన్టీఆర్తో రాబోతున్నటువంటి డ్రాగన్ జూనియర్ ఎన్టీఆర్తో, తర్వాత ఈయన సందీప్ రెడ్డి తీయబోతున్నటువంటి సినిమా. ఈ 3 సినిమాల కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు రాజమౌళి 3 సినిమాల కోసం పెద్ది, రామ్ చరణ్తో వస్తున్నటువంటి పెద్ది. సో ఇప్పుడు Peddi, Spirit, Liger sorry Dragon, ఈ 3 సినిమాల కోసం రాజమౌళి ఎదురు చూడటం అన్నది ఇప్పుడు పరిశ్రమ. అయితే దీనికి అదనంగా మనం చెప్పగలిగింది పెద్ది సినిమాలో రామ్ చరణ్ మేకప్ అవన్నీ ఎలా ఉన్నాయి, ఆయన గెటప్ ఇట్లాంటివి. పెద్ది అంత అంటే రంగస్థలం మధ్యలో అది Pushpa, Peddi, ఇది ఒక సీక్వెన్స్లో చూస్తున్నారు.
RRR. Okay
ఆ గెటప్స్ కానివ్వండి, ఆ Rugged క్యారెక్టర్స్గా ఉండటము అవన్నీ కూడా.
okay okay.
ఇది ఇలా ఉంటే చిరంజీవి స్వయంగా మీరు మెగా అన్నారు కాబట్టి మెగాస్టార్ విశ్వంభర దానికి సంబంధించిన పాట కూడా విడుదలైంది. ఇది కాకుండా చిరంజీవి వెంకటేష్ సినిమాలో నటిస్తున్నారు అనిల్ రావిపూడితో కలిసి అని ఒక న్యూస్. ఇది ఎక్కువ ఇంట్రెస్టింగ్ కలిగిస్తుంది జనానికి. ఎందుకంటే వెంకటేష్ తెలుగులో ఈ మల్టీ స్టారర్స్గా ఆయన పేరు పొందాడు. ఆయన పవన్ కళ్యాణ్తో చేశాడు. ఈ తరంలో వెంకటేష్ ఎక్కువ మల్టీ స్టారర్స్కు ఆయన పేరు. మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ బాగా దీంట్లో ఉన్న వాళ్ళతో ఆయన చేశాడు. ఇప్పుడు చిరంజీవితో కూడా చేస్తున్నారు. సో చిరంజీవి వీళ్ళిద్దరు, చిరంజీవి కూడా అంటే మీకు తెలుసు కదా, కామెడీ పండించడంలో చాలా నిజానికి
నవరసాలు ఇంకా కామెడీనే ఉంది.
నవ కామెడీ, ఆయన కామెడీ టైమింగ్ అది చాలా బాగుంటుంది.
కామెడీ కూడా టైమింగ్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు మీరు ఠాగూర్ లాంటి సీరియస్ సినిమాలో కూడా ఆ పెళ్లి సీన్ లాంటి దానికి మీరు వెళ్తే ఆ కాసేపట్లో విపరీతంగా కామెడీ చేసేస్తారు ఆయన, ఎంఎస్ నారాయణ, తర్వాత ఆమె అన్నపూర్ణ అనుకుంటా కలిసి. సో ఆ విధంగా. సో అనిల్ రావిపూడి ఇంకా చెప్పేదే ఉంది, ఇంకా అచ్చంగా అదే కదా, మొన్ననే సంక్రాంతికి వస్తున్నాం అయిపోయింది కాబట్టి ఈ రాబోయే సినిమాలో వీళ్ళిద్దరు కలిసి నటిస్తారని. ఇవి ఎలా ఉంటే హరిహర వీరమల్లు ఆ వరుస ఒకటి అలాగే ఉంది. కాబట్టి రాబోయే రోజులు అంటే వచ్చే సంక్రాంతి వరకు మహేష్ బాబు రాజమౌళి అది ఎట్లాగ వస్తుంది. వచ్చే సంక్రాంతి వరకు చూస్తే తెలుగు సినిమాల్లో ఈ పెద్ద పెద్ద స్టార్స్కు సంబంధించిన ఒక పండగ వాతావరణం, జాతర, మెగా సందడి ఉంటుంది అని ఒక దీంతో పరిశ్రమ ఎదురు చూస్తుంది.
మెగా సందడి,
ఇవి కాకుండా ప్రయోగాత్మకమైన సినిమాలు, ఇప్పుడు మొన్న కోర్టు అది హిట్ అయింది ఉదాహరణకు, ఇట్లాంటివి డిఫరెంట్ జానర్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి తెలుగు సినిమా కొంచెం మంచి డైరెక్షన్లో నడుస్తుంది అన్నప్పుడు అల్లు అర్జున్తో త్రివిక్రమ్ శ్రీనివాస్ వరుసగా వాళ్ళు చాలా హిట్స్ ఇచ్చిన వాళ్ళు కదా. సో ఈ విధంగా చూస్తే ఒకటేమో సీనియర్ యాక్టర్స్ ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు రావటం, రెండోది ఓటీటీ ద్వారా కానీ చిన్న బడ్జెట్స్తో కానీ ఇవి రావటం, వీటన్నిటితో తెలుగు సినిమా రంగం కొంచెం కళకళలాడుతుంది. తెలుగుతో పాటు జాతీయ రంగంలో అంతర్జాతీయం కూడా ఈ పాన్ ఇండియా కూడా వస్తుంది అనేది అది ఇప్పుడు ఆసక్తికరం.
Right sir, thank you, thank you sir.